స్వాగతం. మనము ఈరోజు చర్చుకున్న చర్చించుకునే అంశంలో గత రెండు రోజులుగా కాంగ్రెస్ మరియు ఇటు బీజేపీ పార్టీల మధ్య ఒక వార్ను, ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించిన మాటలు మనం ఈరోజు మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా జనంగొంతును మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎప్పుడు మా వీడియోలు చూస్తూ లైక్ చేయండి. దాని కింద వెంటనే మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీ అభిప్రాయాల ద్వారా మేము మరిన్ని వీడియోలు చేయడానికి, మా ఛానల్ను మరింత ముందుకు పోవడానికి మీ కామెంట్లు, మీ అభిప్రాయాలు, మీ వ్యూస్ మాకు ఉపయోగపడతాయి. అందుకని చెప్పి దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా ప్రేక్షకులకు ఒక ప్రశ్న. బోఫోర్స్ కుంభకోణం ఏ సంవత్సరంలో జరిగింది? దీనికి సంబంధించిన సమా ఆన్సర్ నేను వీడియో చివరిలో మీకు అందిస్తాను. వీడియో పూర్తయ్యేంత వరకు వీడియోను చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా వీడియోను చూస్తూ ఉండండి. అయితే గత రెండు రోజులుగా కాంగ్రెస్ టీడీ భాజపాల మధ్య, కాంగ్రెస్ మరియు భారతీయ జనతా పార్టీల మధ్య ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. ఎందుకంటే టూ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన సార్వత్రిక ఎన్నికలు వస్తున్నాయి. దీనికి సంబంధించిన మాటల యుద్ధంలో నువ్వా నేనా విధంగా ఒకరికొకరు హామీలు ఇస్తున్నారు. ఆ హామీల పరంపర, ఆ హామీల లోటుపాట్లను ఒక పార్టీ నుంచి ఒక పార్టీ వారు నాయకులు చర్చిస్తూ ఎంతవరకు సమంజసం అంటే ఒక యుద్ధ వాతావరణం అయితే మనకు సృష్టిస్తున్నారు. అందులో మనకు నరేంద్ర మోడీ గారు గత రెండో ఇరవై రెండవ తేదీన రాజస్థాన్లో బాన్స్వారా ప్రాంతంలో జరిగిన ఒక పబ్లిక్ మీటింగ్లో ఒక డైలాగ్, ఒక మాట మాట్లాడడం జరిగింది. అదేమిటంటే, కాంగ్రెస్ పార్టీ కనుక వస్తే మీ యొక్క ఆస్తులను, ఆఖరుకు తాలిబొట్లను సైతం ము ముస్లింలకు అంటే మా ఆక్రమ ఆక్రమించి భారతదేశానికి అక్రమంగా చొరబడిన ముస్లింల పిల్లలకు అందించడం జరుగుతూ ఉంది అని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది. ఈ మాటల సారాంశం ఎందుకు వచ్చింది అంటే, కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో మైనారిటీ వర్గాలకు ప్రత్యేక కేటాయింపులు ఉంటాయి, అదేవిధంగా ఆస్తి ఆదాయ వికేంద్రీకరణ, సంపద వికేంద్రీకరణను మేము చేపడతాం. దానికి సంబంధించిన సంపద అయితే ఎవరి దగ్గర అయితే ఉందో ఆ సంపదను చట్టపరంగా ఒక కమిటీ వేసి ఎంక్వైరీ చేపట్టి ఎవరి దగ్గర ఉందో వారి దగ్గర నుంచి తీసుకొని మేము ఈ పేద వర్గాలకు ఇస్తాం అని చెప్పి మాట్లాడడం జరిగింది. సరే, అంతవరకు అది బాగానే ఉంది. దానికి మద్దతుగా శ్యామ్ పిట్రోడా కూడా ఒక సూచన చేయడం జరిగింది.
Let me tell you, in America, there is an inheritance tax. So if, let's say, one has hundred million dollars worth of wealth, and when he dies, he can only transfer probably forty-five percent to his children. fifty-five percent is grabbed by government. Now, that's an interesting law.
చేస్తున్నాను.
देश का एक्सरे कर देंगे, दूध का दूध पानी का पानी हो जाएगा। माइनॉरिटीज को पता लग जाएगा कि इस देश में उनकी भागीदारी कितनी है। इसके बाद हम फाइनेंशियल और इंस्टीट्यूशनल सर्वे करेंगे,
అదేవిధంగా ఆర్థిక పరమైన వ్యవస్థాపకమైన సర్వే కూడా చేయించబోతున్నాము.
ये पता लगाएंगे हिंदू किसके हाथों में है, कौन से वर्ग के हाथ में है। और इस ऐतिहासिक कदम के बाद हम क्रांतिकारी काम शुरू करेंगे। जो आपका हक बनता है वो हम आपके लिए आपको देने का काम करेंगे।
విషయాన్ని సూచించడం జరిగింది. అది అమెరికాలో గనక ఎవరైతే ఒక పది మిలియన్ డాలర్లు సంపాదించుకుంటారో వారు చనిపోయిన తర్వాత వారి ఆస్తిని చనిపోయిన తర్వాత ఫిఫ్టీ ఫైవ్ అంటే యాభై ఐదు శాతం ఆస్తిని ప్రభుత్వం ట్యాక్స్ రూపంలో తీసుకుంటుంది. మిగతా నలభై ఐదు శాతం శాతం మాత్రమే వారి పిల్లలకు చెందుతుంది. ఈ చట్టాన్ని అమెరికాలో ఉంది. మన దేశంలో మాత్రము ఈ చట్టాన్ని అమలు చేస్తే తప్పేమిటి అనే విధంగా సమర్థిస్తూ మాట్లాడారు. శ్యామ్ పిట్రోడా మాటల సమర్థింపుగా రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ కూడా ఒక సభలో మాట్లాడుతూ, మేము సంపద ఎక్కువ సంపద ఎవరి దగ్గర అయితే పోగుపడిందో మేము ఒక కమిటీ వేసి విచారణ నిర్వహించి ఎవరి ఎవరి దగ్గర ఎక్కువ సంపద ఉందో వారి దగ్గర నుంచి తీసుకొని పేదలకు పంచుతాం. అంటే పేదలు అంటే ఎవరు? అధిక సంతానంతో కలిగిన అధిక సంతానంతో కలిగి వారు ఎక్కువ పిల్లలను పోషించలేకపోవడంతో ఇంకింత మరింత నిరుపేదలుగా మారుతారు కదా, అందుకని చెప్పి ఆయన పేదలకు సం పంచుతామని దాన్ని సమర్థిస్తూ మాట్లాడడం జరిగింది. ఇద్దరు మాట్లాడారు. ఇటు పేదలకు సంతోషమే, ఉన్న దగ్గర గుంజుకొని మాకు పెడితే, పేదోనికి ఇక పని కూడా అంటే ఎవరైతే పేదలుగా నేను పేదోన్ని అనుకుంటున్నాను అనుకోండి, ఇక నాకు పని చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వమే కాంగ్రెస్ రాహుల్ గాంధీ వచ్చిరంటే ఎవరైతే టాటా బిర్లాలు వీళ్ళందరూ బాగా కోట్ల కోట్లు సంపాదించారో వాళ్ళందరి దగ్గరికి సంపద గుంజుకొని నాకు ఇచ్చేస్తారు, నాకేం పర్లేదు ఇక. అయితే మొదలు గుర్తించుకోవాల్సింది అక్రమంగా ఆస్తులు సంపాదించింది. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు కూడా వేల కోట్లలో ఉన్నారు. మరి మరి వాళ్ళ దగ్గర గుంజుకొని ఇస్తుందా ఇస్తలేదా అనేది చూడాలి. తర్వాత మరి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి ఇస్తారా ఇయ్యరా అని కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రేపు వేదికల్లో చెప్పడం జరగాలి. చెప్పడం జరిగితే మనం కూడా నమ్మొచ్చు, మేము వందల వేల కోట్లు సంపాదించాం, మరి మేము కూడా ఇచ్చేస్తాం, రాహుల్ గాంధీకి మద్దతుగా మేము నిలబడుతున్నాం, మా ఆస్తులను మేము పనిచేస్తామని చెప్పేసి అంటే సంతోషమే సంతోషమే ఇలా. కాకపోతే ఇది మనం ఆలోచించాల్సింది, ఇది సక్సెస్ అయ్యే విధానమా? రాజకీయ నాయకుడు గోడ మీద నిలబడి ఎన్ని మాటలైనా మాట్లాడతాడు వినసొంపుగా, కానీ అది లిఖిత రూపం దాలుస్తుందా, ఇంప్లిమెంటేషన్ జరుగుతుందా అనేదే వంద మిలియన్ డాలర్ల క్వశ్చన్. అయితే మనము కొంచెం చరిత్రలోకి గనక వెళ్ళినట్లయితే, ఈ విషయం మీద, సోషలిజం విషయం మీద కొంచెం లోతులోకి వెళ్ళినట్లయితే, సోషలిజం అనే మాటను పట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీ దాదాపు ప్రపంచాన్ని ఏలానని చూసింది. చైనా, రష్యాలో ఒక రకంగా ప్రభుత్వాలను కూడా ఏర్పాటు చేయగలిగే స్థితికి పోయింది. చైనాలో ఇప్పుడు ఆల్రెడీ కమ్యూనిస్ట్ ప్రభుత్వమే నడుస్తోంది. లెనిన్, మావోలు అధికారంలోకి రావడానికి అనేక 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 హింసలకు పాల్పడి, లెనిన్ అయితే అధికారంలోకి రావడానికి దాదాపు తన దారిలో అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరిని, దాదాపు లక్షలాది మందిని చంపి అధికారంలోకి వచ్చాడని మనకు చరిత్ర చెబుతోంది. ఇప్పుడు చైనాలో మరి అధికారంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. మరి కమ్యూనిస్టు సోషలిజం సిద్ధాంతాన్ని నమ్ముకొని ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేయగలిగింది. మరి చైనాలో సోషలిజం పేర ఏర్పాటు చేయబడిన కమ్యూనిస్ట్ ప్ర ప్రభుత్వం అక్కడున్న కోటీశ్వర్ల దగ్గర నుంచి ఈ ఆస్తులను తీసుకొని పేద ప్రజలకు పంచుతుందా? దాదాపు మన దేశంలో కూడా బెంగాల్లో ముప్పై సంవత్సరాల జ్యోతి బసు నాయకత్వంలో ప్రభుత్వం నడిచింది. ఇప్పుడు కేరళలో పినరయి విజయ్ నేతృత్వంలో కూడా కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఆల్రెడీ ఉంది. అంటే సోషలిజాన్ని నమ్ముకొని వీరు ప్రభుత్వాలను నడుపుతున్న వారు పెద్దల ఆస్తులను గుంజుకొని ప్రజలకు ఎంత మేరకు పంచుతున్నారు? ఎందుకంటే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవ స్వాతంత్ర కాలంలో కాంగ్రెస్ పార్టీ మరియు ఇటు కమ్యూనిస్ట్ పార్టీలు రెండు అన్నదమ్ముల్లా భార్యాభర్తల్లా కలిసి పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే భావజాలాన్ని వ్యాప్తి చేయడంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రయత్నం చేసింది. ఇప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు కమ్యూనిజం సిద్ధాంతం పేరుతో, సోషలిజం సిద్ధాంతం పేరుతో ఆ పార్టీ ప్రయత్నిస్తూనే ఉంది. అయినా ఆ సిద్ధాంతం మన దేశానికి వర్కౌట్ కాదు అని ప్రజలెవరు వారిని దగ్గర తీయడం లేదు. అయినా ఇద్దరికీ బుద్ధి రావడం లేదు. సరే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక ఎవరైతే సంపాదించుకున్నాడో వారి దగ్గర నుంచి ఆస్తులు గుంజుకొని పేదలకు ఇస్తే సంతోషమే, ఎందుకు పేదలుగా వీరు సంతోషిస్తారు. కానీ వృద్ధి ఎక్కడ జరుగుతుంది? పేద ఎవరైతే పేదవాడు అని భావిస్తున్నాడో తనకి ఇక పని చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే సంపద ఎవరైతే సంపాదించుకున్నాడో వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వం గుంజుకుంటుంది, వీళ్ళకి ఇచ్చేస్తుంది. ఇక పేదలకు పని చేయాల్సిన అవసరం ఏముంది? డబ్బు లేదు, పేదలు అంటే డబ్బు లేని వాళ్ళు, డబ్బు లేనివాడు ఇక పని చేయాల్సిన అవసరం ఏముంది? అవసరం లేదు. అప్పుడు డెవలప్మెంట్ ఎక్కడ ఉంటుంది? వృద్ధి ఎక్కడుంటుంది? సంస్కృతి ఎక్కడుంటుంది? సాంప్రదాయం ఎక్కడుంటుంది? అంటే తిరోగమనానికి వీరు బాటలు వేస్తున్నారా? ఒకవేళ సంపాదించిన వాడు ఎవరైతే సంపదను శ్రమించి కష్టపడి తన తెలివితేటలతో శక్తియుక్తులతో అన్ని వనరులను ఉపయోగించుకొని డబ్బు పోగు చేసిన వాడు నా డబ్బును వేరే వాళ్ళు ఎత్తుకుపోతున్నారు అని అన్నప్పుడు తను సంపాదించాల్సిన అవసరం ఏముంది అని ఆలోచించడా? ఒక కంపెనీ పెట్టినప్పుడు డబ్బు అవసరం. ఆ కంపెనీ ద్వారా దాదాపు వందల వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా లాభం జరుగుతుంది, జీవనోపాధి వెళుతుంది. కానీ ఆ పెట్టుబడికి, ఆ కంపెనీ పెట్టడానికి ఆ వ్యక్తి ముందుకు రానప్పుడు ఈ కంపెనీ ఎక్కడుంటుంది? పేదలకు పని ఎక్కడుంటుంది? జీవనోపాధి ఎక్కడుంటుంది? ఈ అమలు కాని అంశాలతో కాంగ్రెస్ పార్టీ తన రాజకీయాలను చేస్తూ సెల్ఫ్ గోల్ అంటే తన గోతి తానే నవ్వు తవ్వుకుంటుందా అనే ఆలోచన రాకమానదు. ఇక మీరే ఆలోచించండి, ఒక ఓటరుగా మీరే ఆలోచించండి, ఏది బెటర్.
ఇక మనం మొదట్లో అడిగిన ప్రశ్నకు సమాధానంగా బోఫోర్స్ కుంభకోణం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బయటపడింది మనకు. దాదాపు అప్పుడు ఇది వన్ పాయింట్ ఫోర్ బిలియన్ డాలర్లుగా ఈ యొక్క కుంభకోణాన్ని లెక్క తేల్చారు. అంటే అప్పుడు ఇప్పుడున్న డబ్బులో ఎంత స్కామ్ అనేది మీరు గుర్తుపెట్టుకోవచ్చు. మరొకసారి మరో వీడియోతో జనంగొంతు. జై హింద్, భారత్ మాతాకి జై.